హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi కడుపు పట్టుకుని ఇలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు బామ్మ వస్తుంది. ఏంటే భాను అంటే కడుపు నొప్పిగా ఉందమ్మమ్మ అంటది. అంటే మీ ఆయన కోపానికి అదే మనసులో పెట్టుకున్నావు అనుకో, ఇప్పుడు కడుపు నొప్పి వస్తుంది, కొద్దిసేపు ఉన్న తర్వాత తలపోటు కూడా వస్తుంది. అందుకనే వాడి గురించి పట్టించుకోకు, నీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టమ్మా అని చెప్పి భానుమతికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బామ్మ. అప్పుడు అనుకుంటుంది భానుమతి, ఏంటి మా అమ్మ నీళ్లు పోసుకున్నానని చెప్పింది, నాకేంటి నెలసరి నొప్పి వస్తుంది, అప్పుడు అర్జెంటుగా అమ్మను కలవాలి అని అనుకుంటూ ఉంటుంది భానుమతి. కట్ చేస్తే రూమ్లో కూర్చొని బలరాము గుర్తు చేసుకుంటూ ఉంటాడు గతం. అక్కడ పోలీసు వచ్చి మీ కోడలు భానుమతి ఫోన్ చేసింది, అందుకే నిన్న ఆ రోజు అరెస్ట్ చేశాను అని పోలీస్ అన్న మాటలు, అలాగే అలాగే భువన పార్థు ఒకే మంచం మీద పడుకోవటం ఆ సిచ్యువేషను, అలాగే అమ్మ మీ మరి మీ ఆయన తప్పు చేశాడు, మీ ఆయన్నిచ్చి భువనకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అని ప బలరాం అంటే మీ ఇష్టం మావయ్య, మీరు మీ ఇష్ట ప్రకారమే మా ఆయనకిచ్చి భువనకు పెళ్లి చేయండి అని భానుమతి అన్న మాటలు, అలాగే ఈ రిపోర్టు నేను ల్యాబ్ నుంచి తీసుకొచ్చాను మావయ్య, అందులో పాజిటివ్ అని చెప్పారు, నెగిటివ్ అని చెప్పలేదు, నేను దేవుడి మీద ప్రమాణ ప్రమాణం చేసి చెప్తున్నాను, పవిత్రమైన నా తాళి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, అది పాజిటివ్ అని చెప్పారు డాక్టర్ గారు, ఈ రిపోర్ట్ నెగిటివ్ ఎందుకు వచ్చిందో నాకు తెలియట్లేదు మావయ్య అనే మాటలు గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు బలరాం. ఈ లోపు శారద వస్తుంది. ది ఇంకా పడుకున్నారేమో అనుకున్నాను, ఇంకా పడుకోలేదా, దేని గురించి ఆలోచిస్తున్నారు అంటే ఆ భానుమతి గురించి ఆలోచిస్తున్నాను శారద, భానుమతి ఎంత ధైర్యంగా ఉంటుంది అనేసి, ఇన్ని గొడవలు జరిగినా అంత ధైర్యంగా ఉంటుంది ఆ పిల్ల అని అంటే, అవునండి అది నీళ్లు పోసుకునే పిల్ల, అందుకని ఒంటరిగా పోరాడుతుంది అని చెప్పి అంటది. అయినా పార్థు తప్పు చేశాడని మీరు నమ్ముతున్నారా? పార్థు తప్పు చేయలేదండి, చిన్నప్పటి నుంచి మనం అంటే భానుమతి కొత్తగా వచ్చింది, భానుమతికి తెలియదు, కానీ మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం పార్థుని, పార్థు అలా తప్పు చేశాడంటే మీరు నమ్ముతున్నారా? వాడు అలా తప్పు చేయడండి అని అంటే, అవును తప్పు చేయడ తప్పు చేయలేదంటావా పార్థు బ శారద అంటాడు బలరాం. అవునండి, మీరు ఆ రోజు వాళ్ళిద్దరూ మంచం మీద పడుకునేసరికి మీరు చూ ఒకేసారి చూసేసరికి మీరు ఆవేశం తట్టుకోలేక అరిచేశారు, అది అవకాశంగా తీసుకుని శాంభవి శక్తి భువన్కి పార్థునిచ్చి పెళ్లి చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఇలాగే వదిలేస్తే శాంభవి ఆగడాలను మనం తట్టుకోలేమండి, అందుకనే మనం ఒంటరిగా పోరాటం చేస్తుంది భానుమతికి మనం సహకరిస్తే అది ప్రూవ్ చేయగలదండి భువనది, అలాగే పార్థు విషయంలో కుట్ర జరిగిందని అని చెప్తూ ఉంటుంది శారద. అప్పుడు వెంటనే బలరాం అంటాడు, లేదు నాకు భువనం భానుమతి మీద చాలా నమ్మకం ఉంది, భానుమతి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళిద్దరిది వాళ్ళిద్దరి మధ్యలో కుట్ర జరిగిందని ప్రూవ్ చేస్తుంది శారద అని బలరాం అంటాడు. కట్ చేసి టీ తాగుతూ ఉంటుంది శక్తి. అక్కడికి భువన వస్తుంది. ఏంటత్తా ఆలోచిస్తున్నావు అంటే, నేను ఆలోచించట్లేదు, టీ ఆస్వాదిస్తున్నాను అంటది. అప్పుడు వెంటనే వాళ్ళు వదిన అంటది అనమాట, శాంభవి అంటది, వదిన ఏంటి నువ్వు భానుమతిని ఇంట్లో నుండి పంపించేయాలి ఈ మూడు రోజుల్లోపు అని అంటది. ఎలాగా ఎలా పంపిస్తాము మూడు రోజుల్లోనే అనేసి అంటది. అంటే కడుపు తీయించేద్దాము, ఆ కడుపు వల్లే కదా ఇంట్లో జాలిపడి మావయ్య ఉంచారు, ఆ కడుపు తీయించేద్దాము అంటది భువన. అబ్బా అప్పుడు కడుపు తీయించటం అంటే చిన్న పని అనుకుంటున్నావా? ఒకవేళ ఏదన్నా రిస్క్ జరిగిందనుకో మీతో పాటు నేను కూడా బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అంటది. నీ పేరు చెప్పలే అత్త అని అంటే, కంగారు పడకు, మనం చూద్దాంలే ఆలోచిద్దాం అని అంటది. అంటే అది కాదు, ఎలాగూ పార్థు వాళ్ళ అమ్మ ఆర్థికం అంటున్నారు కదా, అది అవకాశంగా తీసుకుని తన కడుపుని పోగొట్టేద్దాము అంటది భువన. సరే అయితే ఇది కూడా బాగానే ఉంది, సరే మీరు నువ్వు కంగారు పడుకో, ఈ అడావుల్లో బా భానుమతి కడుపు అబార్షన్ అయిపోయింది అనుకో, మంచం మీద పడి ఉంటుందో రెండు రోజుల దాకా లేవలేదు, అప్పుడు నీకు పెళ్ళి అయిపోతుంది. నువ్వు టెన్షన్ పడుతున్నావు కదా ఈ మూడు రోజుల టైంలో, ఒకవేళ ల్యాబ్ రిపోర్ట్సే కాకుండా వేరే రకంగా పెళ్ళి చెడగొడుతుందేమో అని టెన్షన్ పడుతున్నావు కదా, అందుకని ఇంకా నీకు ఆ టెన్షన్ ఉండదు. ఈసారి మనం అదే ప్లాన్ చేద్దాం, ఈ లోపు తన కడుపుని అబార్షన్ అయిపోయేటట్టు చేద్దాము అని అంటది శక్తి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు భానుమతి వాళ్ళ అమ్మ అంటది, ప్రమీళ ఏంటే ఏంటి ఏదో బాధపడుతున్నావేంటే, ఇంటికి వచ్చావు కాసేపైనా సంతోషంగా ఉండొచ్చు కదా అని అంటే, ఏం చెప్పనమ్మా, నా మీ నాకు దురదృష్టం అలా వెంటాడుతుందమ్మా, నాకు నెలసరులు వస్తున్నాయి, నాకు నెల నెలసరి నొప్పి వచ్చింది, నెలసరి వచ్చేటట్టుంది అని చెప్తుంది భానుమతి. అని అంటే వెంటనే అంటది మా ప్రమీళ, అవును వస్తుంది, ఎందుకంటే నువ్వు నీళ్లు పోసుకోలేదు కదా అని అంటది. అప్పుడు వెంటనే షాక్ అయిపోతుంది భానుమతి. అదేంటమ్మా నువ్వే కదా నీళ్లు పోసుకున్నానని చెప్పావు కదా, ఇప్పుడు చే నీళ్లు పోసుకోలేదు అని అంటున్నావేంటి అని అంటే అప్పుడు చెప్తుంది అనమాట. జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. వచ్చేమో నీ వర్షంలో తడుస్తూ ఉంటుంది భానుమతి. ఈ లోపేమో ఏంటే నువ్వు రావే, వాళ్ళు వదిలేస్తే నిన్ను కడుపులో పెట్టుకోవడానికి మేమున్నామే, నువ్వేదైనా అయితే మేము ప్రాణాలతో ఉండమే అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా కూడా విందు. అప్పుడు వెంటనే చెంప మీద కొట్టడం, ఆ తర్వాత పడిపోతుంది. పడిపోతే వెంటనే లోపలికి వచ్చి కో లోపలికి తీసుకొచ్చి భానుమతిని వేయటం, భానుమతిని వెంటనే తీసుకెళ్ళిపోండి అని పార్థు అనడం, అలాగే ఈ ఇంట్లోంచి భువన భానుమతి వెళ్ళదు, ఎందుకంటే తను ఈ ఇంటి వారసుని మోస్తుంది కాబట్టి అని చెప్పనటం, శాపడేమో శక్తి ఏమో ఇదంతా అబద్ధం, వెళ్ళి మంత్రసానిని పిలుచుకురా అని భువనకు చెప్పటం, ఈ లోపు మంత్రసాని రావడం, అప్పుడు మళ్ళీ దగ్గరికి వెళ్ళి అప్పుడు మంత్రసానితోటి దగ్గరికి దగ్గరగాని అంటే భువన భానుమతికి దగ్గరలో ఉంటారనమాట. అమ్మ నా బిడ్డ జీవితం నిలబెట్టమ్మా, నీళ్లు పోసుకుందని చెప్పమ్మా అని ప్రాధేయపడటం, అప్పుడు వెంటనే ఆ మంత్రసాని భానమ్మ నీళ్లు పోసుకుందని చెప్పటం, ఇవన్నీ చెప్పుద్దాను జరగ ఇవన్నీ చెప్తుంది అనమాట భానుమతికి భానుమతి వాళ్ళమ్మ. అవునమ్మా, నీ కూతురు మీద ప్రేమతో నీ కూతురు కాపురం నిలబెట్టాలని నువ్వు చేసావు, కానీ ఈ తప్పు వల్ల నాకు ఎంత సమస్యగా ఉంటుందో తెలుసా? నన్ను ఇంట్లోకి రానిస్తారా? ఏదో నేను నీళ్లు పోసుకున్నాను కాబట్టి ఈ ఈ కాస్త నన్ను అత్తయ్య గారు మావయ్య గారు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, నన్ను ఇంట్లో ఉండనిస్తున్నారు. ఈ విషయం కానీ తెలిస్తే నా పరిస్థితి ఏంటమ్మా? నేను ఇంట్లోంచి బయటకు వచ్చేయాలి కదా. అయినా నేనేమో ఈ భువన పార్థు విషయంలో పోరాటం చేస్తూనే ఉన్నాను. మళ్ళీ ఈ బాధ ఇది ఎవరికైనా నాకు డేట్ వచ్చే విషయం ఎవరికైనా తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటది. అని అంటే అలా కంగారు పడికే, ఈ అమ్మ చేసింది నీకు ఇప్పుడు అర్థమవుతుంది, మా అమ్మ నాకు చేసిందని ఇప్పుడు నీకు తెలుస్తుంది, ఏం జరుగుతుందో నీకు తెలుస్తుంది, అప్పుడు నేను ఎందుకు చేశానో మా అమ్మ చేసింది కరెక్టే అని నువ్వు అంటావు అని అంటే, ఎందుకమ్మా ఇలాగంటావు నువ్వు అని అంటే, అవును ముందు ఆ భానుమతి ఆ భువన పార్థుకి పెళ్ళి జరగకుండా ప్రయత్నం చేయి, తర్వాత విషయం నేను చూస్తాను, ఎందుకంటే ఒక నెల ఆగితే ఈ విషయం నిజం చేసుకోవచ్చు, ఆ ఆ టెక్నిక్ కూడా నేను చెప్తాను అని చెప్పినప్పటికీ గట్టిగా ప్రమీల చెప్తా ఉంటుంది. ఈ లోపు గట్టిగా అరిచేస్తుంది, అమ్మ ఏంటమ్మా నిన్ను అమ్మవు కాబట్టి నీ మీద అరవలేకపోతున్నానమ్మా, ఏంటమ్మా ఇలా చేసావు ఛీ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది భానుమతి. కట్ చేస్తే అక్కడ పార్థు ఆర్థికం చేస్తాడు, వాళ్ళ అమ్మకి దండం పెట్టుకుంటాడు, వాళ్ళ అమ్మని అనుకుంటుంటాడు, నాకు ఏ కష్టాలు లేకుండా చూడమ్మా, నువ్వు మనశ్శాంతిగా ఉండు, నువ్వు ఆత్మ శాంతించాలని దండం పెట్టుకుంటుంటాడు. ఈ లోపు అక్కడ అంటది బామ్మ, ఎందుకురా బాధపడుతున్నావు, నా ఇంటి పెద్ద కోడలు చనిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను, ఇప్పుడు నీ భార్య కడుపు రూపంలో మీ అమ్మ బయటపడుతుందిరా అనేసి అంటా ఉంటుంది బామ్మ. ఈ లోపు శాంభవి అంటది, ఏంటమ్మా నాన్న పుడతాడని కాసేపు అంటున్నావు, వదిన పుడుతుందని కాసేపు అంటున్నావు ఏం అని సాం అని శాంభవి అంటది. ఈ లోపు శక్తి అంటది, ఏది ఆ కోడలేది అంటది. ఈ లోపు భువన అంటది అనమాట, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మని చూసి వస్తానని. అని ఎందుకు మూడు రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతుంది కదా అనేసి అంటే అప్పుడు వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది శక్తి. అప్పుడు వెంటనే ఇంకా వెటకారం ఆపమ్మ, పది క్షణాలు చాలు ఉప్పెన కెరటం రా కెరటం ఉప్పెంగటానికి అని బలరాం అంటాడు. ఈ లోపు సూరి కరెక్ట్గా మాట్లాడావు బావా అనేసి అంటాడు. ఈ లోపు వెంటనే మళ్ళీ శాంభవి అంటది, ఎందుకు ఇంకొక రెండు ఈ రోజు ఎలాగో అయిపోయింది, ఇంకొక రెండు రోజులే కదా, ఎలాగో ఇంట్లో నుండి భానుమతి వెళ్ళిపోతుంది కదా అని అంటూ ఉంటుంది శాంభవి. ఈ లోపేమో భానుమతి వస్తుంది. భానుమతి అయితే ఇదిగో భానుమతి వచ్చేసింది అనేసి బామ్మ అంటది. ఆ భానుమతి వైపు చూస్తూ ఉంటాడు పార్థు, భయం భయంగా భానుమతి పార్థు వైపు చూస్తుంది. అంతే ఫ్రెండ్స్.